Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. అయితే ఈ ఆరు గ్యారంటీలకు మీరు అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖునైతే మనకు స్టార్ట్ చేస్తున్నారు. ఈ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి మీరు గ్రామ సభలో అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ గ్రామ సభల ద్వారానే ఈ లబ్ధిదారులను గుర్తించనున్నారు. అయితే వీటన్నిటికీ ఒకే ఒక కార్డు మీ దగ్గర ఉండాలి. ఓకే, ఆ కార్డు ఏంటంటే రేషన్ కార్డు. తెలంగాణలో Congress ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఆరు గ్యారంటీల అమలుకు తంబు రూల్గా వైట్ రేషన్, తెల్ల రేషన్ కార్డును తీసుకోనున్నట్లు సమాచారం. దీనిపై రెండు మూడు రోజుల్లో విధి విధానాలు ప్రభుత్వం ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. వివరాల ప్రకారం రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుపై కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన సభలను నిర్వహించనుంది. ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించనుంది. అయితే ఈ పథకం లబ్ధి చేకూరాలంటే రేషన్ కార్డు తప్పనిసరి చేసే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లు సమాచారం. వైట్ రేషన్ కార్డు లేకపోతే పథకం లబ్ధికి వారిని అనర్హుడుగా ప్రభుత్వం లెక్కలోకి తీసుకున్నట్లు సమాచారం. సో ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికైతే ఈ ఆరు గ్యారంటీలు అయితే వర్తించవు. ఎవరికైతే తెల్ల రేషన్